Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, యావత్తు సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులందరూ వచ్చి మన విజయవాడకు వచ్చి ఇక్కడ ఒక సమీక్ష పెట్టారు. ఈ సమీక్షలో మన గౌరవనీయుల మంత్రులు, తర్వాత పార్లమెంట్ కమిటీ, రైల్వేస్ మీద ఉన్న పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ యొక్క చైర్మన్ సీఎం రమేష్ గారు, రాజ్యసభ సభ్యులు, ఎయిటీన్త్ పద్దెనిమిదవ లోక్సభ మెంబర్స్ ఆఫ్ పార్లమెంట్ మన రాష్ట్రం నుంచి అందరూ ఈ సమావేశంలో పాల్గొన్నారు. మిత్రులారా, మనందరికీ తెలిసిన విషయం, ఇప్పుడు మోడీ త్రీ పాయింట్ జీరో, ఆ తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో మన ప్రియతమ నేత మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఫోర్ పాయింట్ జీరో ఆయన నాలుగోసారి ప్రభుత్వం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. అయితే మన కూటమి Telugu Desam party, BJP, Janasena party కలిసి కూటమి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అయితే, అక్కడ federal government, state government, central గవర్నమెంట్లో మోదీ గారి ప్రభుత్వం అయితే అందరూ కలిసి చాలా చక్కగా పనిచేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తే ఈసారి రైల్వే మంత్రి గారు two point seven eight lakh క్రోర్స్తోని ఈ సంవత్సరం బడ్జెట్ చెప్పడం జరిగింది. దాంట్లో ముఖ్యమైన అంశం ఏంటంటే, మన రాష్ట్రానికి వచ్చేసరికి అమరావతికి మనం ఏదైతే అడిగామో రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలతోని ఆ బడ్జెట్తోని రైల్వే కొత్త లైన్ కూడా శాంక్షన్ చేయడం అనేది, ఆ ప్రాజెక్ట్ అనేది కూడా ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. అది కూడా ఇప్పుడు ఈ డిస్క ఈ మీటింగ్లో డిస్కషన్ జరిగింది. అదేవిధంగా మొత్తం ఈరోజు జరిగిన సమావేశంలో కొత్త రైల్వేస్ కావాలని కొన్ని డిమాండ్స్ పెట్టాము. అవన్నీ కన్సిడర్ చేసి కొత్త సర్వేస్ కండక్ట్ చేసి డి డిపిఆర్లు కూడా చేసి పెడతామని రైల్వే సిబ్బంది, అధికారులు అందరూ ఒప్పుకున్నారు. ముఖ్యంగా మనం చూస్తే కొత్త లైన్ చూస్తే మచిలీపట్నం, రేపల్లె, బాపట్ల కొత్త లైన్ ఏర్పాటు చేయాలని రిక్వెస్ట్ చేశాము. పాత డిపిఆర్ కాదు, కొత్త డిపిఆర్ కూడా మళ్ళీ ఇంకోసారి టేకప్ చేసి దాన్ని ఫీజిబిలిటీ చేసి చేస్తామని చెప్పారు. అయితే మచిలీపట్నం, రేపల్లె అనేది ఆల్రెడీ ఇంతకుముందు డిసైడ్ అయిపోయింది. ఇప్పుడు రేపల్లె నుంచి బాపట్ల రైల్వే లైన్ కొత్తగా కావాలని అడిగాము. అదేవిధంగా మనం చూస్తే విజయవాడ నుంచి గూడూరు వరకు రెండు స్టేషన్ల మధ్యలో మూడవ లైన్ ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది, కమిషన్ కూడా ఇప్పుడు అవుతుంది. ఈ నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది, టెన్ పర్సెంట్ వర్క్ ఇంకా మిగిలింది. అయితే మనం ఇప్పుడు కొత్తగా మనం పెట్టిన రిక్వెస్ట్ ఏంటంటే, ఇదే విజయవాడ గూడూరు మధ్యలో నాలుగవ లైన్, మూడు లైన్లు ఆల్రెడీ ఉన్నాయి. ఎస్, నాలుగవ లైన్ కూడా కావాలి, ఎలక్ట్రిఫికేషన్తో సహా, హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిఫికేషన్తో సహా విజయవాడ గూడూరు మధ్యలో నాలుగవ లైన్ వస్తే దక్షిణ భారతానికి ఉత్తర భారతానికి అంటే చెన్నై మద్రాస్ నుంచి వారణాసి వరకు మనకి కంజెషన్ లేకుండా ఎంత ట్రాఫిక్ అయినా హ్యాండిల్ చేయొచ్చు అని మన ఉద్దేశము. దానికి అడిగాము, దానికి కూడా సర్వే అయిపోయింది. ఇప్పుడు D P R December two thousand twenty four ఇంకొక మూడు నెలల్లో డిపిఆర్ కూడా సబ్మిట్ చేస్తామని రైల్వే అధికారులు తెలియజేశారు. ఈ విధంగా చూస్తా ఉంటే మళ్ళీ వందే భారత్ విషయం వస్తే బాపట్లలో లేదా చీరాలలో వందే భారత్ స్టాప్ ఉండాలని అడిగాము, తప్పకుండా కన్సిడర్ చేస్తామన్నారు. అదేవిధంగా వందే భారత్ ఎక్స్ప్రెస్ కానీ వందే భారత్ స్లీపర్, ముఖ్యంగా వందే భారత్ స్లీపరు విజయవాడ నుంచి బెంగళూరుకి వందే భారత్ స్లీపరు ఉండాలని నేను రిక్వెస్ట్ పెట్టాను. అది కూడా ఇప్పుడు కన్సిడర్ చేశారు. దాని ఫీజిబిలిటీ కూడా వాళ్ళు చూసుకుని ఎంత త్వరగా చేస్తారో అది కూడా మనం వేచి చూద్దాం. That is Vande Bharat sleeper between Vijayawada and Bengaluru. కొత్త రైల్వే లైన్లు ఒక అంశం అయితే, కొత్త స్టాపులు వందే భారత్ రెండవ అంశం అయితే, గతంలో ఏదైతే కోవిడ్ ముందు చాలా ట్రైన్లు సూపర్ ఫాస్ట్ ట్రైన్లు, ఎక్స్ప్రెస్ ట్రైన్లు మన రైల్వే స్టేషన్స్లో ఆగేవి. ఆ తర్వాత కోవిడ్ టైంలో ఆ స్టాపులు ఎత్తివేశారు. మళ్ళీ పునః ఆ రైల్వే స్టేషన్లో ఆ పాత రైల్వేలు ఎప్పుడైతే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఆగేవో మళ్ళీ రిటర్న్ వాపసు అదే రైల్వే స్టేషన్లో ఆగాలి అని డిమాండ్ పెట్టాము, రిక్వెస్ట్ చేశాము. అవన్నీ మళ్ళీ తీసి రివ్యూ చేసి ఎక్కడెక్కడ పెట్టాలో అవన్నీ దానికి మన రైల్వే అధికారులు మళ్ళీ ఆ సమావేశంలో మాట్లాడారు. నాలుగో అంశం వచ్చేసరికి R O B road over bridge, R U B road under bridge, ఇవన్నీ చాలా ఫాస్ట్గా చేయాలి. ఎందుకంటే నాలుగు వందల తొంభై మూడు మన విజయవాడ డివిజన్లో నాలుగు వందల తొంభై మూడు లొకేషన్స్లో మనకి ఆర్ఓబి కానీ ఆర్యూబి కానీ రావాల్సి ఉంటుంటే గతంలో ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయకముందు గత ఐదు సంవత్సరాల్లో కేవలం టెన్ పర్సెంటే కట్టారు. ఆర్ఓబీలు ఆర్యూబీలు కేవలం టెన్ పర్సెంట్ కట్టారు. ఈరోజు టోటల్ లొకేషన్స్లో మనం చూస్తే టోటల్ లొకేషన్లో చూస్తే సిక్స్టీ పర్సెంట్ ప్లేసెస్లో ఇంకా చేయవలసిన అవసరం ఉంది. ఆ సిక్స్టీ పర్సెంట్ చేయాలి కాబట్టి చాలా పెద్ద ఎత్తున చాలా చాలా చురుకుగా చాలా చాలా వేగంగా బయలుదేరి వేగంగా రిపోర్ట్స్ తెప్పించుకుని బడ్జెట్ శాంక్షన్ చేసి ఇంకా డిలే చేయకుండా ఈ అరవై శాతం ఏదైతే పెండింగ్ ఉందో అది కూడా తక్షణమే అన్ని కంప్లీట్ చేయాలని ఈ మీటింగ్లో అందరు ఎంపీలు చాలా సీరియస్గా చెప్పారు. అయితే కొంతమంది ఎంపీలు కూడా ఏం చెప్పారంటే రైల్వే స్టేషన్లో సరిగానే ఫెసిలిటీస్ లేవు ప్రయాణికులకి, బాత్రూమ్స్ కానివ్వండి, స్లీపర్స్ కానివ్వండి, రెస్ట్ రూమ్స్ కానీ బాగాలేవని చాలా సీరియస్గా మాట్లాడారు. వాళ్ళ బాధ వాళ్ళు వ్యక్తం చేశారు. ఇప్పుడు ఇప్పుడు సమయం లేదు, చాలామంది ప్రజలు అడుగుతున్నారు, మీరు తొందరగా చేయాలని చాలా సీరియస్గా ఆ మ్యాటర్ కూడా డిస్కషన్ తెచ్చారు. సో ఇది ఈ మొత్తానికి డిస్కషన్ అంతా చాలా బ్రహ్మాండమైన వాతావరణంలో జరిగింది. రైల్వే అధికారులు కూడా చాలా చక్కగా స్పందించారు. ఎంపీలు కూడా చాలా సీరియస్గా మాట్లాడి ఇది చేయాల్సిందే అని చాలా సీరియస్గా మాట్లాడారు. రాను రోజుల్లో మనకి రైల్వే సంస్థ ద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బ్రహ్మాండమైన పని జరుగుతుందని నాకు పూర్ణ నమ్మకం ఉంది. చాలా చక్కటి పని జరుగుతుంది. అందరు ఎంపీలు చాలా సీరియస్ మ్యాటర్ సీరియస్గా తీసుకున్నారు. అది అయ్యేంత వరకు మేము వదిలేది లేదు. అన్ని ప్రజలకు ఏమేమైతే రావాలో అవన్నీ చేసి చూపిస్తాం. అందరికీ నమస్కారం.
కాదు సార్, ఇప్పుడు దక్షిణ మధ్య రైల్వేకి అత్యధిక ఆదాయం వస్తుంది విజయవాడ డివిజన్ నుంచి. ప్రతి ప్రతిసారి మీరు ప్రతిపాదన పెడుతున్నారు, ఎన్ని కాగితాలకే పరిమితం అయిపోతుంది. దానివల్ల సార్ దక్షిణ అదే దక్షిణ మధ్య రైల్వే అదే ఏదైతే సౌత్ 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 సెంట్రల్ అత్యధిక ఆదాయం విజయవాడ డివిజన్ నుంచి వస్తుంది. విజయవాడ డివిజన్ నుంచి హైయెస్ట్ రెవెన్యూ జనరేట్ అవుతుంది. కానీ ఫెసిలిటీస్ విషయంలో మాత్రం చాలా తక్కువ వస్తుంది. మీరు ప్రతిసారి ప్రతిపాదన పెడతా ఉన్నారు, అవి మొత్తం కూడా కాగితాలకే పరిమితం అయిపోతుంది.
అదే అండి, ఇవాళ మీటింగ్లో అది జరిగింది. ఇవాళ అందరికీ నమస్కారం. నేను అనంతపురం పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ నా పేరు. ఈరోజు South Central Railway general manager గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలందరితో సమావేశం ఏర్పాటు చేసుకొని, ఈ సమావేశం ద్వారా మన ప్రాంతాల్లో ఉన్నటువంటి రైల్వే సమస్యలను, కొత్త ట్రైన్లను వేసేటువంటి కార్యక్రమం కావచ్చు, అనేక చోట్ల స్టాపింగ్ లేకపోవడం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసే విషయం కావచ్చు, పూర్తిగా డిస్కషన్ చేయడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీల అనుసంధానంతో రాష్ట్రంలో రైల్వే పనులు వేగంగా జరగాలి, రైల్వే సమస్యలు తొందరగా పరిష్కారం చేసుకోవాలి.